హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే రింగ్ సిరీస్లో వేరే కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి మీకోసం. ఇవన్నీ కూడా ప్యూర్ వైట్ కలర్ స్టోన్స్తో వచ్చిన రింగ్స్. చూడండి, డిజైన్ చాలా ఎలిగెంట్ అండ్ క్లాసీ లుక్ అయితే ఇస్తుంది. చాలా స్టైలిష్గా ఉందండి. ఓవెల్ షేప్లో వచ్చింది. మొత్తం కూడా వైట్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా statement rings అండి. మీరు ఏ అవుట్ఫిట్ వేసుకున్నా సరే ఇది మీకు ఒక స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుంది. ఇది చూడండి, హార్ట్ షేప్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ అండ్ క్లాసీ డిజైన్ అండి. మీరు ఏదైనా ఫంక్షన్కి పెట్టుకొని వెళ్తే తప్పకుండా ఎవరో ఒకరు అడుగుతారండి వీటి కోసం. అంత మంచి మంచి డిజైన్స్ వచ్చాయి. ఇది చూడండి, డైమండ్ షేప్లో వచ్చింది. మొత్తం కూడా వైట్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. మంచి షైనింగ్ ఫినిషింగ్ అయితే ఉంది. ఇది సర్కిల్ షేప్లో వచ్చింది. వైట్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. అన్నిటి మీద క్వాలిటీ స్టాంప్ అయితే ఉంటుందండి, 92.5 అని. ఇది చూడండి, చాలా మంచి పీస్. బిగ్ సైజ్ ఫ్లవర్ అయితే వచ్చింది. ఎవరైనా బోల్డ్ జ్యువెలరీ వేర్ చేయాలనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటాయండి ఈ పీసెస్ అన్నీ. ఇప్పుడు నేను వేసుకుని చూపిస్తాను. చూడండి, మొత్తం కూడా వైట్ కలర్ స్టోన్స్ వచ్చి చూసారా లుక్ ఎంత బాగుందో. రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. షైన్ అండ్ క్వాలిటీ కూడా అంత బాగుంటుందండి. ఈ క్వాలిటీకి ఈ ప్రైస్కి మీకు ఇంకెక్కడ దొరకవు రింగ్స్ అనేవి. చాలా మంచి క్వాలిటీ అండ్ మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇది మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్స్ వచ్చాయి. ఈ డిజైన్ చూడండి, స్మాల్ సైజ్ ఫ్లవర్లో ఇచ్చారు. మీకు ఏది నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. మీ ఆర్డర్ని వెంటనే ప్లేస్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.